Arunachala శివం, కరుణాచల శివం. సుమారుగా ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి దేవసేన సమేత శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి ఇప్పుడే చేరుకున్నాము.
వల్లి తిరువన్నామలై
ఉదయం ఐదు గంటలకల్లే ఏకాదశి రోజున ప్రత్యేకమైన అన్నపూర్ణ సేవ చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాము. ఏకాదశి రోజున ప్రత్యేకంగా ఎందుకు ఇక్కడ అన్నపూర్ణ సేవ ప్రారంభం చేశామంటే, ఏకాదశి రోజున దేవాలయంలో ఉచితంగా అందజేసే, ఉచితంగా భక్తులందరికీ అందించే ఆహారాన్ని ఏకాదశి రోజు ఇక్కడ నిలిపివేస్తారు. అందువలన భక్తుల యొక్క ఆకలి తీర్చాలనే సత్సంకల్పంతో ఎప్పుడు ముందుకు నడిచే మాకు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మాకు ఇచ్చిన సదావకాశంగా భావించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. జస్ట్ ఇప్పుడే టైం రెండవుతుంది. ఐదు వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఇప్పుడే చేరు.
బోలో హర హర మహాదేవ్. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడ ధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి. Let me see everybody's hands up in there, come on! జటాటవీ గలజ్జల ప్రవాహ విపస్థలే గలేవలంబ్య లంబితా భుజంగ తుంగ మాలికా. Little guitar. Come on. డమడ్డమడ్డమడ్డమన్నినాదమడ్డ పర్వయం చకార చండ తాండవం తనోతు న శివం శివం. Sadhguru, we love you!
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరి విరాజమాన మురుగని. More guitar, keyboard. ప్రమత్త గద్ధ గద్ద గజ్వలల్లలాట పట్టకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధు రస్ఫురద్దిగంట సంతతి ప్రమోదమాన మానసే. I want to see everybody giving me the rhythm of Shiva, everybody. కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపతి క్వచిద్దిగంబరే మనో వినోదమేత వర్తుని. లతాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రపత్ర లిప్త దిగ్వధూముఖే. మదాంత సింధుర స్ఫురత్ర గుత్తరీయ మేధురే మనో వినోదమద్భుతం బిభర్తి భూత భర్తరి. This is the best crowd that we have ever seen in our life. Okay, I want to see यहाँ पर जमे जो लाखों लाखों लोग हैं, कितने सुर में गाते हैं मेरे साथ। Sing. Om Namah Shivaya. One, two, three, go. Om Namah Shivaya. Om Namah Shivaya. देखिए आप सब लोग, you are singing very beautifully, but the energy can be ten times more. I want to hear it. Om Namah Shivaya. Om Namah Shivaya. Okay, I want to hear only the crowd and me. Only crowd and me, okay? One, two, three, four. Om Namah Shivaya. Three, four. Om Namah Shivaya. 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 One, two, three, four. Om Namah Shivaya. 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 This is the best crowd that we have ever seen in our lives. Okay, I want to see यहाँ पर जमे जो लाखों लाखों लोग हैं, कितने सुर में गाते हैं मेरे साथ। Sing. Om Namah Shivaya. One, two, three, four. Om Namah Shivaya. Om Namah Shivaya. देखिए आप सब लोग, you're not singing very beautifully, but the energy can be ten times more. I want to hear it. Om Namah Shivaya. Om Namah Shivaya. Okay, I want to hear only the crowd and me. Only crowd and me, okay? One, two, three, four. Om Namah Shivaya. Three, four.
Om Namah Shivaya. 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 One, two, three, four. Om Namah Shivaya. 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 Om Namah Shivaya.